హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ బ్లాగ్ అండి. సో నేను ఈవినింగ్ అయితే ఫస్ట్ దోశ పిండి అయితే గ్రైండర్కి వేసుకుంటున్నాను. గ్రైండర్ లేనంతసేపు గ్రైండర్ ఉంటే బాగుండు అని ఫీల్ అయ్యాను. అది వచ్చిన తర్వాత నాకు ఎందుకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అది క్లీన్ చేసుకోవడం కావచ్చు, ఇంకా ఎందుకో డబుల్ పనిలా అనిపిస్తుంది. పైగా నాకు ఎందుకో అందులో బ్యాటర్ అంతా బాగా వస్తున్నట్టు అనిపించడం లేదండి. ఇంకా మిక్సీలోనే బాగుంది అనిపిస్తుంది. మరి గ్రైండర్ ప్రాబ్లమా లేకపోతే నాకు సరిగ్గా ఎక్కువ టైం పెట్టడం లేదో నాకు అర్థం కాలేదు. సో ఇంకా ఇంకా తెలుసుకోవాలి ఎలా యూజ్ చేయాలో అంతా కూడా. సో ప్రస్తుతానికి అయితే ఎలానో అప్పుడప్పుడు యూజ్ చేయకపోతే ఇంకా పాడైపోతుంది కదా అని చెప్పేసి వేస్తున్నాను అనమాట. ఇంకా దోశ పిండికి అయితే వేసేసి ఈవినింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. సో మా పిల్లలకి హాలిడేస్ కదండి, ఇంట్లోనే ఉంటున్నారు కదా. సో ఇంకా వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది. సో ఈవినింగ్ వాళ్ళు రవ్వ దోశలు అడిగారు, సరే అని చెప్పేసి రవ్వ దోశలు అయితే వేసానండి. చాలా చాలా బాగా వచ్చాయి. ఒక్కొక్కరు ఒక 3 3 4 దోశలు అయితే తిన్నాము. స్టవ్ చూసారు ఎలా అయిపోయిందో, మొత్తం రవ్వ దోశలు అనమాట. ఇంకా అదేంటంటే మనం అలా పైనుండి పోస్తాం కదా వాటర్ లాగా, సో కిందంతా పడింది. ఇంకా టమాటా పచ్చడి చేశానండి, పండు మిరపకాయ టమాటా పచ్చడి. సో కిచెన్ చూసారా ఎలా ఉందో, నా కోసం వెయిట్ చేస్తున్నాయి ఆ సామాన్లు అన్నీ కూడా. సో ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేస్తే కానీ నైట్కి నేను రెసిపీ చేసుకోవడానికి రెడీ అవ్వలేను. ఇది వచ్చేసి పండుమిర్చి పచ్చడి ఫస్ట్ అత్త ఇచ్చారండి ఎప్పుడో, చాలా నెలల క్రితం, ఒక 2 మంత్స్ అయిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టాను. సో అది చాలా స్పైసీగా ఉంది, ఇంకా దాన్ని తినలేకపోతున్నాం అని చెప్పి అత్తయ్యకి ఫోన్ చేసి అడిగితే అత్తయ్య ఏమో నాకు అందులో టమాటీలు ఫ్రై చేసి వేయమ్మా, పచ్చడి చాలా బాగుంటుంది అన్నారు. సో ట్రై చేసి వేసాను, నిజంగా చాలా బాగుందండి పచ్చడి అయితే, భలే టేస్టీగా ఉంది. నాకైతే ఇంకా దోశలకి ఇడ్లీలకి చట్నీ చేయాల్సిన అవసరం లేదు, నాకు హ్యాపీనెస్ అనమాట. లేదంటే రోజు చట్నీ చేసి విసుగొస్తుందండి నిజంగా అసలు. ఒకటే చట్నీ, మళ్ళీ పల్లి చట్నీ మాత్రమే తింటారు మా వారు అండ్ గౌతమ్ కూడా. సో నాకైతే భలే విసుగొచ్చేసింది అసలు, ఎలా ఒక రోజు తినాలి అని చెప్పి. కానీ టమాటా పచ్చడి నాకు ఈరోజు చాలా బాగా అనిపించింది, భలే కుదిరిందని చెప్పి. ఫస్ట్ ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ బాగానే కుదిరింది. ఎందుకు షేర్ చేయలేదు అంటే కంప్లీట్ రెసిపీ లేదు కదండి. నేను ఆల్రెడీ మా అత్తయ్య చేసి ఇచ్చారు నాకు పండుమిర్చి పచ్చడి అనేది. సో నేను జస్ట్ అందులో టమాటాలు మా ఆయిల్లో ఫ్రై చేసి ఓన్లీ మిక్సీ చేశాను, తాలింపు వేసాను అనమాట. అందుకే నేను రెసిపీ ఏం పోస్ట్ చేయలేదండి. సో ఇప్పుడైతే స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. రవ్వ దోశలు కూడా చాలా బాగా వచ్చాయండి. ఆల్రెడీ మన ఛానల్లో రెసిపీ ఉంది, మీరు ఎవరు చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. చాలా బాగుంటాయి రవ్వ దోశలు. ఖచ్చితంగా నార్మల్గా మనం ఒకటి తినేవాళ్ళం 3-4 దోశలు తింటామన్నమాట.
ఇంకా ఈరోజు స్నాక్ అదనమాట. ఇంకా ఈరోజు ఇంకో కొత్త రెసిపీ ట్రై చేశానండి. పొట్లకాయతో పచ్చడి అయితే చేశాను. అయితే పక్కింటి ఆంటీ అయితే పొట్లకాయ వాళ్ళ చెట్టుకి కాసిందని ఇచ్చారు. సో అది కొంచెం ముదిరిందనమాట. అత్తయ్యకి ఫోన్ చేసి అడిగితే పచ్చడి చేయమ్మా, లేతదైతే కర్రీ బాగుంటుంది కానీ పచ్చడి అయితే ముదిరిది బాగుంటుందని చెప్పారు. సరే నేను ట్రై చేశాను. ఎందుకు షేర్ చేయలేదు అంటే ఫస్ట్ నేను టేస్ట్ చేసి అది ఎలా ఉందో మీతో షేర్ చేసుకోవచ్చు, అప్పుడు ఇంకొకసారి చేసి చూపించవచ్చులే అని చెప్పేసి నేను షేర్ చేయలేదు. కానీ ఇంకా టేస్ట్ చేయలేదండి. సో ఈరోజు అయితే నాన్ వెజ్ చేశాను అనమాట. నాన్ వెజ్ చేసినప్పుడు మనం పొట్లకాయ అయితే తిన్నాం కదా, అందుకని చెప్పి నేను పచ్చడి చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అంటే ఓపిక ఉన్నప్పుడే అన్నీ చేసేసుకోవాలన్నమాట. కొంచెం నడుము వాల్చానా ఇంకా నెక్స్ట్ ఏ పని చేయలేను అనమాట. అందుకనే అన్నీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే సింక్లో సామాన్లన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా సామాన్లన్నీ క్లీన్ చేసేసి సింక్ అంతా క్లీన్గా పెట్టేసుకున్నాను. ఈ లోపు నా దోశ పిండి కూడా ప్రిపేర్ అయిపోయింది. చక్కగా గ్రైండ్ చేసి ఇచ్చేసింది అనమాట. ఇంక దీన్ని అయితే నేను ఇంకా వేరే బాక్స్లోకి తీసేసుకోవడమే. ఇదే పెద్ద ప్రాసెస్ అండి. నిజంగా ఎలా క్లీన్ చేస్తున్నారో అందరూ, నాకైతే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ ఏం చేస్తానంటే అండి, మొత్తం ఒకటే బాక్స్లో తీసేసుకొని నైట్ పడుకునే ముందు దాన్ని కొంచెం సపరేట్ చేసి ఫ్రిడ్జ్లో పెడతాను. కొంచెం మిగిలింది మొత్తం నైట్ అంతా ఫర్మెంటేషన్ చేస్తాను అనమాట.
ఒకవేళ అలా చేయకపోతే ఏంటంటే దోశలు అనేవి సాఫ్ట్గా రావడం లేదండి, ఏవో చెక్కల్లా వస్తున్నాయి. నేను ఒకసారి అబ్జర్వ్ చేశాను. ఏంటంటే ఈవినింగ్ 5 o'clockకి నేను మొత్తం గ్రైండ్ చేసేసి నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో, అంటే నైట్ పడుకునే ముందు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అది అసలు దోశలు అంతా చాలా హార్డ్గా వచ్చాయన్నమాట, గట్టిగా చెక్కల్లాగా. అదే నైట్ మొత్తం ఫర్మెంటేషన్ చేస్తే అసలు దోశలు చాలా స్పంజీగా వచ్చినాయి. సో అందుకనే నేను నెక్స్ట్ డే యూజ్ చేసేది మాత్రం నైట్ మొత్తం బయటే పెడుతున్నాను. సో ఆ నెక్స్ట్ డేకి యూజ్ అయ్యేది మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. సో ఈ పని అయితే అయిపోయింది. ఇంక ఈరోజు ఏంటంటే రెసిపీ బీరకాయ ఎండు రొయ్యలు చేస్తున్నానండి. నేను చాలా రోజుల నుండి మా వారిని అయితే అడుగుతున్నానండి, ఎండు రొయ్యలు దొరికితే తీసుకురండి, అసలు తిని చాలా రోజులు అయిపోయింది అని చెప్పేసి. నాకు చాలా ఇష్టమైన రెసిపీ అండి. మా డాడీ అలవాటు చేశారు నాకు ఇలాంటి కాంబినేషన్స్ అన్నీ ఆయన నేర్పిస్తారు నాకు. వంకాయ, నత్తలు, బీరకాయ, ఎండు రొయ్యలు అని చెప్పేసి ఆయన నేర్పిస్తారు. సో నేనైతే ఈరోజు బీరకాయ ఎండు రొయ్యలు చేయడం రెడీ అయిపోతున్నాను. చూడండి, ఇలాగా వంట స్టార్ట్ చేశాను. మా మేడం అయితే నిద్ర లేచి ఏడుస్తూ వచ్చేసింది. చాలాసేపు అడిగాను, ఎందుకు ఏడుస్తున్నావో చెప్పమ్మా అని చెప్పేసి, అయినా కూడా ఏమి చెప్పడం లేదు. ఇంకా నాకు కోపం వచ్చింది. ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను. ఎంతసేపు అని అడగాలి అసలు అలా అని, ఎందుకు ఏడుస్తున్నావో చెప్పమ్మా అని చెప్పి. ఇంక నేను కోపడితే ఏడుపు ఆపుతుందన్నమాట, అరవాలి గట్టిగా. ఇంకా తను ఒకైతే ఒక అరుపు అరిచేసి ఇంక నీట్గా నా పని నేను చేసేసుకున్నాను. సో బీరకాయలన్నీ కూడా కొన్ని కొన్ని చేదుగా ఉన్నాయి, అవి తీసి పడేసాను. ఖచ్చితంగా టేస్ట్ చూడాలండి, టేస్ట్ స్వీట్గా ఉన్నాయా చేదుగా ఉన్నాయని చెప్పి చూసుకోవాలి, లేదంటే కూర అంతా పాడైపోతుంది. కట్ చేసిన ప్రతి బీరకాయ కూడా నేను టేస్ట్ చేసి కట్ చేస్తాను. సో కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఈ కర్రీకి ఏంటంటే ఒక పెద్ద ఆనియన్, పచ్చిమిర్చి మన స్పైసీనెస్ తగ్గట్టు ఒక 3-4 వేసుకోవచ్చు. ఇంకా బీరకాయలు కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఎండు రొయ్యలు కదండి. సో ఎండు రొయ్యల్లో కొంచెం ఇసుక అనేది ఉంటుందండి. అది పోవాలంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే అందులో వేసి ఒక 1 మినిట్ ఉంచి మనం నీట్గా వాష్ చేసుకుంటే అసలు మట్టి మొత్తం క్లీన్ అయిపోతుందండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. లేదు అంటే ఇంకో విధంగా కూడా చేయొచ్చు, మనం ఎండు రొయ్యల్ని ఫ్రై చేసినా కూడా దాని మట్టి అంతా పోతుందన్నమాట. అంటే నార్మల్గా ఆయిల్ ఏం లేకుండా ఫ్రై చేసినా కూడా పోతుంది. సో నేనైతే ఇలా హాట్ వాటర్ అయితే వేసి క్లీన్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడైన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం అయితే యాడ్ చేసి రొయ్యల్ని క్లీన్ చేసుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, అవి అయితే యాడ్ చేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక్క 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలు. అంటే అవి ఏంటంటే చాలా ఫ్రై చేస్తే బాగుంటాయండి. కర్రీలో వేయగానే ఏంటంటే మెత్తగా అయిపోవు అనమాట, అలా బాగుంటాయి అనమాట. అందుకని నేనైతే ఫ్రై చేస్తాను. సో ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు అన్నీ సపరేట్గా వేరే గిన్నెలో తీసేసుకుందాము.
నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది మా డాడీ ఎందుకు నాకే అలవాటు చేశారు అని. మా అన్నయ్యలు ఇద్దరు తినరండి అస్సలు ఎండు చేప అస్సలు తినరు. ఫిష్ కూడా తినం మేము ముగ్గురు, అసలు ఫిష్ తినము. ఓన్లీ చికెన్ మటనే తింటాం అన్నమాట. సో ఎందుకని ఈ ఎండు చేప నాకు అలవాటు అయింది అంటే మా డాడీ చిన్నప్పుడు గోరుముద్దలు తినిపించేవాళ్ళు. ఆయన ఏంటోనండి ఆయన చేతితో తింటే చాలా టేస్టీగా ఉండేది. ఆయన ఎంత బిజీగా ఉన్నా నైట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మాకైతే అన్నం తినిపించేవాళ్ళు. నాకు అన్నయ్యలకి కూడా తినిపించేవారు డాడీ. ఇప్పుడు రొయ్యలన్నీ సపరేట్ చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అవేం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే టేస్ట్ అంతా మనకు రొయ్యల్లోనే ఉంటుంది. జస్ట్ కొంచెం బాగుండాలి అంటే లాస్ట్లో మనం కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. నాకైతే అలా యాడ్ చేయడం కూడా ఇష్టం లేదు, కాకపోతే మా వారి కోసం నేనైతే కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేస్తానండి లాస్ట్లో. సో బీరకాయ వేసిన తర్వాత దాన్ని కాసేపు మగ్గించాలండి, అందులో నుండి వాటర్ వస్తుంది కదా. సో మనం కలుపుకుంటూ మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఆ వాటర్ అంతా ఇంకిపోయి బీరకాయ మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మనం కొంచెం కష్టపడాలన్నమాట. చెప్పాలంటే చాలా శ్రమే, ఎందుకంటే అది కట్ చేయడం కావచ్చు, దాన్ని ఫ్రై చేయడం కావచ్చు, చాలా ఓపికగా చేసుకోవాలి మనం. కానీ తినేటప్పుడు మాత్రం చాలా బాగుంటుందండి. నాకు ఈ రెసిపీ చేస్తే మా డాడీ గుర్తొస్తారు. సో ఆయన నేను భలే ఎంజాయ్ చేస్తూ తింటాను అనమాట ఈ రెసిపీని. సో చూసారు కదా వాటర్ అంతా ఎలా వస్తుందో. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం మనం పసుపు అయితే వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇంకో 2 మినిట్స్ మగ్గిన తర్వాత మనం రొయ్యలను అయితే యాడ్ చేసేసుకోవాలి. మొత్తం టోటల్గా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత రొయ్యలు యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా కూర అయిపోయినట్టే అనమాట, 5 మినిట్స్లో అయిపోతుంది. ఇంకా రొయ్యలు లాస్ట్లో యాడ్ చేస్తున్నాం అనమాట మనం. సో ఇంకో 2 మినిట్స్ తర్వాత మనం ఏంటంటే కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ధనియాల పొడి ఇంకా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసాను రెండు కూడా. ఇంకా వేసేసుకొని కలిపేసుకొని ఇంకా మూత పెట్టి ఒక 1 మినిట్ ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ కూడా ట్రై చేయాలండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి.
సో ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.